Hi friends, welcome back to our channel. రోహిణిని అరెస్టు చేయించిన బ్యాంకు మనుషులు, విడిపించిన బాలు. ఇంతకు ఏం జరిగింది? అసలు రోహిణిని బ్యాంకు మనుషులు అరెస్టు చేయించడం ఏంటి? మరి బాలు విడిపించడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం.
మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా శృతిని తీసుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత అంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. శృతి వచ్చేసావమ్మా అంటూ ఇంకా ప్రభావతి ఎంతగానో సంబరపడిపోతుంది. చూసావా ప్రభావతి, ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు నీ కళ్ళ ముందున్నారు, ఇప్పుడు సంతోషమే కదా అనగానే సంతోషమే అని చెప్పి ప్రభావతి అనేసరికి, మీరు thanks చెప్పాల్సింది నాకు కాదు బాలుకి, బాలుయే నా మనసు మార్చి ఇక్కడికి తీసుకొచ్చేటట్టు చేశాడు అని చెప్పి శృతి అంటుంది. అవునమ్మా, బాలు అన్నయ్య వల్లే శృతి మనసు మార్చుకుని ఇక్కడికి వచ్చిందని రవి కూడా చెప్పేసరికి చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు అందరూ కూడా. మరుసటి రోజు ఉదయాన్నే రవి అయితే రెస్టారెంట్కి వెళ్ళిపోతాడు, బాలు అయితే డ్రైవింగ్కి వెళ్ళిపోతాడు, శృతి అయితే డబ్బింగ్కి వెళ్తుంది, రోహిణి యాజ్ టీజ్గా అక్కడికి వెళ్తుంది. వెళ్ళేసరికి మనోజ్ మాత్రం ఇంట్లోనే కూర్చుని ఉంటాడు. అదేంట్రా నువ్వు వెళ్ళలేదా అని చెప్పాను కానీ నేను కెనడా తప్ప ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా ఎలాంటి ఉపయోగం ఉండదు, ఛార్జీలు దండగా నేను రెడీ అయ్యి బయటికి వెళ్ళడం అనవసరం, నాకు పద్నాలుగు లక్షలు ఇచ్చేంత వరకు నేను ఇంట్లోనే ఉంటాను. రోహిణి చెప్పింది కదా టెన్షన్ పడద్దు నేను చూసుకుంటానని, ఇంకా నేను రోహిణి డబ్బులు ఇచ్చేంత వరకు ఇంట్లోనే కూర్చుని ఉంటాను అని చెప్పి మనోజ్ అయితే చెప్తాడు. ఏంటో వీడి పద్నాలుగు లక్షలు, ఆ పిల్ల ఎప్పుడు పద్నాలుగు లక్షలు తీసుకొచ్చి ఇవ్వాలి, వీడు ఎప్పుడు ఉద్యోగానికి వెళ్ళాలి, అన్ని రోజులు వీడి ఇంట్లోనే కూర్చుని ఉంటాడేమో అని చెప్పి సత్యం కాస్త సరే నాకు యూనియన్ వరకు పనుంది నేను వెళ్తున్నానని సత్యం కూడా వెళ్ళిపోతాడు. అమ్మ ఆకలేస్తుంది అని చెప్పనేసరికి ఏంట్రా ఇందాకే కదా టిఫిన్ చేసావు అని చెప్పనేసరికి ఏమో అమ్మా ఆకలిగా ఉంది, పని లేదు కదరా అలాగే ఆకలేస్తుంది, ఉండు ఏదైనా ఉందేమో చూస్తాను అని చెప్పి వంటగదిలోకి వెళ్తుంది. ఎందుకంటే మీనా పువ్వుల కోసమని మార్కెట్కి వెళ్ళిపోతుంది. సో ఇంట్లో తల్లి కొడుకు మాత్రమే ఉంటారు, ఇద్దరు కూడా ఏయో చేసుకుని వండుకుని తింటూ ఉంటారు. తింటూ ఉండేసరికి ఈలోపు బ్యాంక్ వాళ్ళు కాస్త ఇంటికొస్తారు. ఇంటికి రావడంతో రోహిణి లేదా అని చెప్పనేసరికి రోహిణియా మీరెవరు అని చెప్పాను కానీ రోహిణి గారు కావాలి అని చెప్పనేసరికి తను ఈ టైంలో ఎక్కడెందుకుంటుంది, పార్లర్లోనే ఉంటుంది, పార్లర్కి వెళ్ళి అడగండి మీకేమన్నా అవసరమైతే, లేదా తన నెంబర్ మీ దగ్గర లేదా అని చెప్పనేసరికి ఉంది కానీ మేడం లిఫ్ట్ చేయడం లేదు, బిజీగా ఉన్నారనుకుంటా, మేము పార్లర్కి వెళ్ళే కలుస్తాము, ఇంతకీ ఆ పార్లర్ ఎక్కడా అంటే మనోజ్ కాస్త అడ్రస్ చెప్తాడు. నేరుగా అక్కడికి వెళ్తారు. వెళ్ళిన వాళ్ళు కాస్త పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసరికి బ్యాంకు మేనేజర్ వాళ్ళు వీళ్ళు. ఎందుకంటే రోహిణి పర్సనల్ లోన్ తీసుకుంటుంది, ఎవరికి వాడికి ఇవ్వడం కోసం, వర్ధన్ గాడికి డబ్బులు ఇవ్వడం కోసమని పర్సనల్ లోన్ తీసుకుంటుంది. ఆ లోన్ డబ్బులు కట్టకుండా, వడ్డీ కూడా కట్టకుండా, ఫోన్ కూడా లిఫ్ట్ చేయకుండా ఉంటుంది. అందుకోసమని వాళ్ళు ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ని బట్టి ఇంటికి వచ్చేస్తారు. ఈలోపు పార్లర్లో ఉందని చెప్పారు కదా, సరాసరి పోలీసులతో సహా పార్లర్ దగ్గరికి వెళ్ళేసరికి, సార్ సార్ ఎవరు సార్ ఎవరు కావాలి, మీరు ఎందుకు ఇలా లోపలికి వచ్చేస్తున్నారు అనగానే, మేమెవరో తెలుసు కదా, తెలిసి కూడా మమ్మల్ని ఆపుతున్నావా అనగానే, కాదు సార్ ఇది లేడీస్ బ్యూటీ పార్లర్, మీరు లోపలికి వచ్చారంటే లోపలున్న లేడీసు కొంచెం టెన్షన్ ఫీల్ అవుతారు, ప్లీజ్ సార్ వెయిట్ చేయండి అని చెప్పనేసరికి, సరే రోహిణి గారు ఉన్నారా అని చెప్పాను కానీ, ఆ మేడం ఉన్నారండి అని చెప్పాను కానీ, మీరు బయట కూర్చోండి నేను మేడంని పిలుచుకొస్తాను అని చెప్పి రోహిణి కోసం లోపలికి వస్తారు. వచ్చేసరికి ఏంటి ఏంటి ఇలా వచ్చావు అనగానే, మేడం మీకోసం ఎవరో వచ్చారు, ఒక ఇద్దరు మనుషులేమో టక్ చేసుకుని ఉన్నారు, ఇద్దరు పోలీసులు కూడా వచ్చారు అని చెప్పాను కానీ, పోలీసులు ఎందుకు వచ్చారే నీ దగ్గరికి అని చెప్పాను కానీ, అయితే అర్థం కావట్లేదే ఎందుకో ఏంటో తెలియడం లేదు అని చెప్పాను కానీ, వెళ్తేనే కదా అసలు విషయం తెలుస్తుంది, పద వెళ్దామని విద్య రోహిణి ఇద్దరు వచ్చేసరికి మేనే బ్యాంక్ వాళ్ళని చూసి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. బ్యాంక్ వాళ్ళు అని చెప్పాను కానీ, నేను చెప్తున్నాను కదే వద్దు వద్దు అని చెప్తున్నా, పర్సనల్ లోన్లు అది ఇది అని లోన్ తీసుకున్నాం, ఇప్పుడు చూడు ఎంత పెద్ద ముప్పు వచ్చిందో, పర్సనల్ లోన్ తీసుకోవడం వల్ల ఎంత పెద్ద ప్రాబ్లం ఫేస్ చేయాల్సిన అవసరం వస్తుందో నీకు ఇప్పుడు అని చెప్పి ఇంకా విద్య అనేసరికి, సార్ సార్ రెండు రోజుల్లో కట్టేస్తాను అనగాని, మేడం మేము వస్తే మీరు ఇలా ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటారని మా మేనేజర్ గారు కంప్లైంట్ ఇచ్చి పోలీసులను కూడా తీసుకువెళ్ళమని చెప్పారు, అందుకని ఏకంగా పోలీసుల్ని వెంట పెట్టుకుని వచ్చాం సార్, ఈవిడ మా దగ్గర పర్సనల్ లోను రెండు లక్షలు తీసుకున్నారు, ఇప్పుడుకొచ్చి వన్ మంత్ కూడా వడ్డీ కట్టలేదు, ఇవ్వమంటే ఇదిగో అదిగో ఇదిగో అదిగో అంటూ చెప్తున్నారు, మీ మీరే వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళి మాకు ఇవ్వ రావాల్సినవి కొంచెం వచ్చేటట్టు చెయ్యండి, మా మేనేజర్ గారు మీకు అంతా చెప్పారు కదా అనగాని అంతా చెప్పారు రండి అని చెప్పనేసరికి, అది కాదు సార్ ప్లీజ్ సార్, పోలీసులు అరెస్ట్ చేస్తే పరువు పోతుంది సార్ అనగానే, మరి వడ్డీ డబ్బులు కట్టకపోతే వాళ్ళు బ్యాంకులో ఎలాగా రొటేట్ చేసుకుంటారు, రండి మేడం విసిగించకండి, లేదా ఇప్పటికిప్పుడు డబ్బులు కట్టేయండి అని చెప్పాను కానీ, లేవు సార్ ఇప్పుడు అని చెప్పనేసరికి, ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ అనగానే అవసరం లేదు ముందు పద అని చెప్పి పోలీసులు కాస్త తీసుకుని వెళ్ళిపోతారు రోహిణిని. తీసుకువెళ్ళిపోయేసరికి రోహిణి జీప్ ఎక్కి వెళ్తూ ఉండగా అప్పుడే బాలు అక్కడే ఒక ఎవరినో పాసింజర్ని దింపడానికి వస్తాడు. వచ్చేసరికి రోహిణి జీప్ ఎక్కి వెళ్ళడం చూస్తాడు. ఇదేంటి పార్లలంలా ఉందే, పార్లలమ్మ పోలీస్ జీప్ ఎక్కి ఎందుకు వెళ్తుంది? అసలు పార్లలమ్మ వెళ్ళవలసిన అవసరం లేదు కదా. నేనెవరిని చూసి ఎవరనుకున్నానో పార్లలమ్మ కాదేమో అనుకుంటూనే సరే ఒక్కసారి అనుమానం తీరిపోతుంది. పార్లలమ్మ పైనే కదా ఉంటుంది, పైకి వెళ్తే గొడవ ఉండదు కదా అని గబగబా పైకి వెళ్తాడు. వెళ్ళేసరికి రోహిణి గారు ఉన్నారా అని చెప్పాను కానీ లేదు సార్, ఇప్పుడే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు అనగాని, పోలీసులా ఎందుకు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు అనగాని, ఆవిడేదో పర్సనల్ లోన్ తీసుకుందంటండి, ఆ లోన్ కట్టడం లేదట, అందుకోసం పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్పేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. పర్సనల్ లోనా? పార్లలమ్మకు పర్సనల్ లోన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? వాళ్ళ నాన్న మలేషియాలో ఉంటాడు కదా, మలేషియాలో కోట్లు సంపాదిస్తున్నాడు అని ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటుంది కదా, మరి మలేషియాలో ఉండాల్సిన నాన్న దగ్గర డబ్బులు తీసుకోవడం మానేసి పర్సనల్ లోన్ ఎందుకు తీసుకుంది? ఇప్పుడు పర్సనల్ లోన్ కట్టకే పోలీసులు అరెస్ట్ చేశారంటే సుమారు నాలుగైదు నెలలే అయిపోయి ఉంటుంది పర్సనల్ లోన్ తీసుకుని అని చెప్పి ఆలోచనలో పడతాడు బాలు. అయితే ముందు ఈ విషయం ఇంట్లో చెప్పాలి, నాన్నకు చెప్పాలి అని వెంటనే సత్యానికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి సత్యం కాస్త ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పు నాన్న అని చెప్పాను కానీ, నాన్న ఎక్కడున్నావు అనగానే నేను యూనియన్ ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాను రా అని చెప్పనేసరికి సరే అని ఫోన్ పెట్టేస్తాడు. సరాసరి యూనియన్ ఆఫీస్ దగ్గరికి వెళ్తాడు. ఇదేంటి నాన్న నువ్వెక్కడికి వచ్చావు అనగానే అర్జెంటుగా ఒక విషయం చెప్పాలి, పార్లలమ్మని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు అని చెప్పనేసరికి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, రోహిణిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారా? అసలు రోహిణిని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు? అరెస్ట్ చేయవలసిన అవసరం ఏముంది అని చెప్పనేసరికి ఏముందా, బ్యాంకులో లోన్ ఏదో తీసుకుందంట రెండు లక్షలు, ఇప్పుడుకొచ్చి ఒక్క రూపాయి కూడా పే చేయలేదంట అని చెప్పనేసరికి బ్యాంకులో లోన్ తీసుకుందా? బ్యాంకులో లోన్ తీసుకోవాల్సిన అవసరం ఎందుకురా, వాళ్ళ నాన్న కోటీశ్వరుడు కదా, కోట్లు సంపాదిస్తున్నాడు మలేషియాలో అని చెప్పింది కదా, మరి కేవలం రెండు లక్షల కోసం పర్సనల్ లోన్ తీసుకుందా అని చెప్పాను కానీ అవును ఏం చేయాలో అర్థం కావట్లేదు, నేను వెళ్ళి అడగనా అని చెప్పాను కానీ ఉండరా నేను వస్తాను, ఎక్కడున్నా నువ్వు అనగానే ఇక్కడున్నాను అనేసరికి ఇద్దరు కూడా సత్యం ఇద్దరు కూడా వెళ్తారు. వెళ్ళడంతో ఏంటి సత్యం గారు ఇలా వచ్చారు అని చెప్పి ఇన్స్పెక్టర్ కాస్త చెప్తాడు. ఎందుకంటే సత్యం ఒకరోజు యూనియన్ ఆఫీస్ నుంచి తిరిగి వస్తూ ఉండగా ఇన్స్పెక్టర్ కూతురు కాస్త కింద పడిపోతుంది. అదే సమయానికి బాలు ఈ వీళ్ళిద్దరూ కూడా కారులో వచ్చి ఆ పాపను కాపాడి ఆ ఇన్స్పెక్టర్కి అప్పచెపుతారు. అప్పచెప్పేసరికి బాలు నువ్వు కూడా వచ్చావా అని చెప్పాను కానీ అవును సార్ అని చెప్పాను కానీ ఏదైనా పని మీద వచ్చారా, ఏదైనా జరిగిందా అనగానే అది అది చిన్న హెల్ప్ చేయాలి అని చెప్పనేసరికి చెప్పు బాలు అని చెప్పాను కానీ ఆ లోపల ఉన్నది మా అన్నయ్య భార్య, తనని ఏ పర్పస్ మీద అరెస్ట్ చేశారు అనగానే అదా పోల్ అది బ్యాంక్లో అమౌంట్ తీసుకుని పర్సనల్ లోన్ తీసుకుని క్లో ఒక్క రూపాయి కూడా ఇంట్రెస్ట్ కట్టకుండా ఇప్పటికొచ్చి ఒక్క రూపాయి కూడా పే చేయలేదంట. అందుకని బ్యాంక్ మేనేజరు కంప్లైంట్ ఇచ్చాడు, అందుకోసమనే అరెస్ట్ చేశాము అనగానే ఆడపిల్ల కదన్నా ఇలా అరెస్ట్ చేసి తీసుకొచ్చేస్తే ఇబ్బంది కదా అనగానే నేనేం చేయను బాలు, పర్సనల్ లోను అది ఇది అంటున్నారు, ఏం చేయాలో అర్థం కాలేదు, అరెస్ట్ చేసి అయితే తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ప్లీజ్ సార్ ఏదో రకంగా వదిలేయండి సార్ అని చెప్పి ఇంకా సత్యం నమస్కారం చేస్తాడు. చేసేసరికి పెద్దవారు మీరు నమస్కారం చేయకూడదు, మాకు ఆశీర్వాదాలు మాత్రమే ఇవ్వాలి. సరే మీ ఇంట్లో మనిషి అంటున్నారు కాబట్టి మీరు ఎలాంటి వాళ్ళో నాకు తెలుసు కాబట్టి నా పూచికత్తు మీద వదిలిపెడతాను, కానీ ఎలాగోలాగా ఒక వారం రోజుల్లో ఎంతో కొంత వడ్డీ కట్టమని చెప్పండి, లేదంటే మాత్రం మళ్ళీ తీసుకురావాల్సిందే, అప్పుడు ఇంకా ఎవరు చెప్పినా నేను వదిలేదే లేదు, అర్థం చేసుకోండి అని చెప్పాను. కానీ చాలా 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 thanks బాబు, ఈ ఒక్క మాట అన్నావు చాలు, ఇంకా మేము చూసుకుంటాము, ఇంకెప్పుడు ఇలాంటి ప్రాబ్లం రాదు, రా రోహిణి అని చెప్పి రోహిణిని కాస్త విడిపించుకుని ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకొచ్చేసరికి రోహిణి వాళ్ళ కారులో ముగ్గురు వస్తారు. రోహిణి బాలు వాళ్ళ కారులో రోహిణి సత్యం ముగ్గురు వస్తారు. వచ్చేసరికి ఏంటి వీళ్ళంతా వీళ్ళతో కలిసి వచ్చావు అనగానే మేమంతా పోలీస్ స్టేషన్ నుంచి వస్తున్నాము అని చెప్పి సత్యం అంటాడు. అనేసరికి పోలీస్ స్టేషన్కా, పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళారు, ఈ బాలుగాడు మళ్ళీ ఏదైనా చేశాడా అని చెప్పాను. కానీ నీకు ఎంతసేపు బాలుగాడి మీదే కళ్ళు ఉంటాయి తప్ప ఎదుటి వాళ్ళు ఏం చేసినా నీకు అసలు కళ్ళు కనిపించవు కదా, మేం వెళ్ళింది బాలు విషయం గురించి కాదు రోహిణి విషయం గురించి అని చెప్పనేసరికి రోహిణి విషయమా అని చెప్పాను. కానీ అవును రోహిణిని అరెస్ట్ చేశారు అని చెప్పనేసరికి రోహిణిని అరెస్ట్ చేశారా, రోహిణిని ఎందుకు అరెస్ట్ చేస్తారు అని చెప్పాను. కానీ బ్యాంక్లో పర్సనల్ లోన్ తీసుకుని రోహిణి ఇంట్రెస్ట్ కట్టలేదంట, అందుకనే బ్యాంక్ వాళ్ళు అరెస్ట్ చేసి తీ తీసుకొచ్చ తీస అరెస్ట్ చేసి తీసుకువెళ్ళారు. ఏదో అతనికి మాకు తెలుసు కాబట్టి మేము వెళ్ళి రిక్వెస్ట్ చేయడం వల్ల అతను వదిలిపెట్టాడు, లేదంటే వదిలిపెట్టే మనిషి కాదు. ఏంటి పార్లలమ్మ నువ్వు పర్సనల్ లోన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది, పైగా రెండు లక్షల రూపాయలు కూడా మీ నాన్న నీకు సర్దుబాటు చెయ్యలేకపోతున్నాడా, రెండు లక్షలు సర్దుబాటు చెయ్యని మీ నాన్న పద్నాలుగు లక్షలు మనోజ్కి ఎలా సర్దుబాటు చేస్తాడు, నాకైతే అర్థం కావట్లేదు. ఏంటో ఈ పార్లలమ్మ అన్నీ అబద్ధాలు చెప్తున్నారు. ఏంటో పార్లలమ్మ మా పూచీకత్తు మీద ఆయనకి చెప్పడం వల్ల రిలీజ్ చేశారు, వారం రోజుల్లో ఏదో రకంగా వడ్డీ చే తీసుకొచ్చి కట్టేసేయని చెప్పి ఇంకా బాలు సత్యం ఇద్దరు కూడా చెప్తారు. ప్రభావతి ఆలోచనలో పడుతుంది, అనుమానంలో కూడా పడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.